హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ముఖం అందంగా ఉండాలని ఆడా మగ తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తున్నారు. దీనికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తున్నారు. అలా కాకుండా మన ఇంటిలో సహజ సిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ముఖం తెల్లగా మార్చుకోవచ్చు. నల్లని మచ్చలు అన్నీ తొలగిపోతాయి. ఈ ఫేస్ ప్యాక్ని ఆడవారు వేసుకోవచ్చు, అలాగే మగవారు కూడా వేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, నల్లని మచ్చలు లేకుండా తెల్లని ముఖాన్ని సొంతం చేసుకోవచ్చు. బ్లాక్ హెడ్స్ వంటివి కూడా తొలగిపోతాయి. మొటిమలు, మొటిమల తాలూకు మచ్చలు అన్నీ తొలగిపోతాయి. ఈ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండిని పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. చర్మ సంరక్షణలో శనగపిండి చాలా బాగా సహాయపడుతుంది. అలాగే అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. ముఖం మీద మృత చర్మ కణాలను తొలగించి ముఖం తెల్లగా మెరిసేలా చేస్తుంది. ఆ తర్వాత మనం శనగపిండి తీసుకున్నాం కదా, శనగపిండి ప్రతి ఇంట్లోనూ ఉంటుంది. అలాగే చర్మం పొడిగా మారకుండా తేమగా ఉండటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక తర్వాత చిన్న స్పూన్తో ఈ మోతాదులో కాఫీ పౌడర్ తీసుకోవాలి. కాఫీ పొడిలో ఉన్న కెఫిన్ చర్మాన్ని లోతుగా శుభ్రం చేస్తుంది. అలాగే చర్మం మీద మచ్చలు లేకుండా చేస్తుంది. కాఫీ పొడి ఏ కంపెనీ అయినా వాడవచ్చు. ఇక ఆ తర్వాత పసుపు తీసుకోవాలి. పసుపు కూడా చిన్న స్పూన్తో తీసుకోవాలి. పసుపులో ఉన్న లక్షణాలు నల్లని మచ్చలను తొలగించడానికి, చర్మాన్ని లోతుగా శుభ్రం చేయటానికి సహాయపడతాయి. ప్యాకెట్ పసుపు కాకుండా పసుపు కొమ్ములను ఆడించిన పసుపు తీసుకుంటే మంచిది. పసుపును కూడా పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. పసుపులో ఉన్న గుణాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మొటిమలు రాకుండా కాపాడుతుంది, నల్లని మచ్చలను తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత రెండు స్పూన్ల పెరుగు తీసుకోవాలి. పెరుగులో ఉన్న పోషకాలు చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. దీనిలో ఉన్న పోషకాలు చర్మాన్ని లోతుగా శుభ్రం చేయటమే కాకుండా చర్మం మీద నల్లని మచ్చలను తొలగించడానికి, అలాగే చర్మం పొడిగా లేకుండా తేమగా ఉండటానికి సహాయపడుతుంది. ఈ విధంగా అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పేస్ట్ని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ వంటివి అన్నీ తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ శనగపిండి, కాఫీ పొడి, పసుపు, పెరుగు. ఈ నాలుగు మనకి ఇంటిలో సులభంగా అందుబాటులోనే ఉంటాయి. కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఈ ప్యాక్లను వేసుకుని ముఖాన్ని తెల్లగా మెరిపించుకోండి. బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. శనగపిండిలో ఉన్న పోషకాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చర్మాన్ని లోతుగా శుభ్రం చేయటమే కాకుండా చర్మం మీద మచ్చలేమీ లేకుండా చేస్తుంది. అలాగే కాఫీ పొడి, అలాగే పసుపు కూడా, ఇవన్నీ మనకు చర్మ సంరక్షణలో అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాను ఫాలో అయ్యి అందమైన తెల్లని ముఖాన్ని సొంతం చేసుకోండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.